చెప్పండి, ఇప్పుడు భవన కార్మికుల కోసం గతంలో చాలా ఇబ్బంది పడ్డారని చెప్పి Chandrababu Naidu గారు ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చారు కదా. ఆ దాదాపు నలభై వేల మెట్రిక్ టన్నులు మేము తోలేము, డంప్ చేసి పెట్టాము, దాన్ని ఉచితంగా ఊరికి ఇచ్చేది ఏంది, దాంట్లో గొప్ప ఉంది, తెలుగుదేశం గొప్ప అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళలాగా దోచుకొని దాచుకునే రకం తెలుగుదేశం పార్టీ కాదు, ఆ విధానమే కాదు. ఉండ ఇసుకని రాయల్టీ కట్టించుకొని శుభ్రంగా అందజేస్తున్నారు. ఇందుట్లో ఎక్కడ ఏ ఎమ్మెల్యేకి కానీ లేకపోతే లోకల్ లీడర్లు కానీ ఎవరి ప్రమేయం లేదు. ఇక నా ముందల ముందలైతే ఈ ఈ ఇసుక అయిపోవడంతో డైరెక్ట్గా ఏటికి పోయో లేకపోతే నదికి పోయో ఇసుక తెచ్చుకునే వెసులుబాటు ఉంటుంది. ఉండ ఇసుక ఇక్కడ ఆల్రెడీ తోలిపెట్టారు కాబట్టి ఉండ ఇసుకను కూడా ఫ్రీగా రాయల్టీ వరకు తీసుకొని, రాయల్టీ అనేది కంపల్సరీ ఎవరికైనా గవర్నమెంట్కి వచ్చే రాయల్టీ, అంతేకాని మా తెలుగుదేశం పార్టీ జేబులోకి వచ్చేది కాదు. ఆ రాయల్టీ వరకు కట్టుకొని ఫ్రీగా ఇస్తున్నారు. ఎక్కడ దోపిడీ జరగట్లా. వాళ్ళు ఏంటంటే దొంగే దొంగ దొంగ అంటలా, ఆ విధంగా ఉంది వాళ్ళది. అంత తప్పితే ఎక్కడా జరగట్లా.
కానీ ఇప్పుడు గతంలో ఏదైనా ఒక పథకం కోసం అనేది అప్పు అప్పుతోటి ఇచ్చేస్తే ఎల్లో మీడియా చాలా గగ్గోలు పెట్టింది. ఇవాళ అంతా గవర్నమెంట్ ఏర్పడి ముప్పై ఐదు రోజులు తొమ్మిది వేల కోట్లు అప్పు చేసి Chandrababu Naidu ఇప్పుడు కనపడతలేదా ఎల్లో మీడియాకి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
విషయం ఏంటంటే మొన్న పెన్షన్లు ఒకటి తేదీ పంచినప్పుడే గవర్నమెంట్ రావడంతో బయట సోర్స్ నుంచి రాదు కదా అమౌంట్, రావడంతో ఏర్పడదు. ఫస్ట్ నాలుగు వేల కోట్లే తీసుకుంది. నాలుగు వేల కోట్లు తీసుకొని తొమ్మిది వేల కోట్లు పెన్షన్లు కానీ ఒకటో తేదీ ఎంప్లాయీస్కి జీతాలు కానీ ఎంప్లాయీస్ పెన్షన్లు కానీ ఒకటో తేదీ ఇవ్వగలిగాము. ఈయన ఎప్పుడు పదిహేను తేదీ ఇరవై తేదీ అప్పు చేసుకొస్తే కానీ వీలు కాల. మరి నాలుగు వేల కోట్లు అప్పు చేసుకొచ్చి తొమ్మిది వేల కోట్లు పెన్షన్లు ఇచ్చారంటే అక్కడనే అర్థం చేసుకోవచ్చు మా విధానం ఎట్లా ఉంటుందో. బయట సోర్స్ నుంచి మ్యాక్సిమం చూస్తాం, లేనప్పుడే అప్పుకెళ్తాం. అంతేగాని పబ్జీ ఆడుకుంటా లోపల కూర్చొని నేను బటన్ నొక్కుతున్నాను నేను బటన్ నొక్కుతున్నాను వాడెవడో పోయి అప్పు తీసుకొస్తే ఏదంటే అది తాకట్టు పెట్టి అప్పు తీసుకొస్తే నేను బటన్ నొక్కడం కాదు. మా సోర్స్ నుంచి వచ్చిన అమౌంట్ తీసుకొని మిగతా దానికి కొరవకే వీళ్ళు లోన్కి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు చేసిన పది లక్షల కోట్లు అప్పు తీసుకొని రెండు లక్షల కోట్లు పంచి ఏం డెవలప్మెంట్ చేయకుండా ఎనిమిది లక్షల కోట్లు ఎడిపోయినాయి.